OmSaiRam అండి, అందరికీ నమస్కారం. Sai Mahima ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని కొత్తగా వీక్షించినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇది మూడవ రోజు. మిమ్మల్ని కొండాపూర్లో ఉన్నటువంటి వైట్ ఫీల్డ్స్లో అంజయ్య నగర్లో ఉన్నటువంటి సాయిబాబా గుడికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ రెండు గుళ్ళు ఉన్నాయండి, సాయిబాబా గుడి ఒకటి, గణపతి గుడి. లోపటికి వెళ్ళగానే చాలా పెద్దగా ఉంది ఆలయం. ఇక్కడ కూడా బాబా యొక్క పాదాలు స్థాపించారు. భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి గురువారం నాడు దర్శనాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం హారతులు జరుగుతాయి. నేను వెళ్తున్నప్పుడు ఇది నిర్మానుష్యంగా ఉంది, ఎవరెక్కువ ప్రజలు ఎవరు ఎక్కడ లేరు అక్కడ. హాలు చాలా పెద్దగా ఉంది, కానీ అది ఓపెన్ ఏరియా. జనాలందరూ వచ్చి అక్కడ కూర్చోవడానికి వీలుగా కట్టినట్టున్నారు. ఎందుకో ఈ గుళ్ళో సాయిబాబా చాలా ప్రశాంతంగా నవ్వుతూ కనిపించారు. ఎంతో ఆధ్యాత్మికంగా అనిపించింది. దాతలు కానీ లేకపోతే ఎవరైనా ఉంటే ఈ వీడియోస్కి షేర్ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా డెవలప్ కానటువంటి గుడి అనిపించింది. కొంచెం అందరూ దాతలు దయతలిచి దీనికి ఒకవేళ ఫండింగ్ చేయగలిగితే మాత్రం ఇది మంచి ఏరియాలో మంచి గుడిగా అవుతుంది. ఉన్నంతసేపు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ ఒక అమ్మవారు కూడా ఒక ఆమె వచ్చి ఆమె పూజ చేసి అందరికీ ఆశీర్వాదనాలు ఇచ్చిందనమాట. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రేపు మళ్ళీ ఒక బాబా యొక్క గుడిలో మళ్ళీ కలుద్దాం.